మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి చెప్పబోతున్నాను. అది భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఒక మిస్టరీ అనే చెప్పాలి. ఈ మిస్టరీ ఏంటి అంటే, మొత్తానికి ఇండో పాక్ సరిహద్దు వద్ద ఒక మిస్టరీ చోటు చేసుకుంది. ఆ మిస్టరీ ఒక టెంపుల్. అయితే యుద్ధంలో పాక్ సైన్యం వేలాది బాంబులు వేసినా కూడా పేలని వైనం. నిజంగా ఇప్పుడు ఈ ఒక టెంపుల్ ఒక పెద్ద మిస్టరీగా మారింది. రాజస్థాన్లోని జైసల్మేర్లో భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఒక మిస్టరీ ఆలయం ఉంది. భారతదేశం పాకిస్తాన్ యుద్ధాల సమయంలో ఈ ఆలయంపై బాంబులు పడ్డాయి. అయితే అవన్నీ నిష్ఫలమయ్యాయి. యుద్ధ సమయంలో పాకిస్తాన్ సైన్యం ఈ ఆలయంపై దాదాపు 300 బాంబులు వేసినా అయితే వాటిలో ఒక్కటి కూడా ఆలయంపై ఎలాంటి ప్రభావం చూపలేదు. ఈ ఆలయంపై పడిన 450 బాంబులు కూడా పేలలేదని చెప్తున్నారు. ఈ ఆలయం tanot mata అమ్మవారి ఆలయం. రాజస్థాన్లోని జైసల్మేర్లోని భారత పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంది. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. భారతదేశం పాకిస్తాన్ మధ్య 1965, 1971లో జరిగిన రెండు యుద్ధాలలో tanot mata ఆలయంపై పాకిస్తాన్ సైన్యం దాడి చేసింది. అయినా ఈ ఆలయానికి ఎటువంటి నష్టం జరగలేదు. ఆలయ ప్రాంగణంలో బాంబులు కూడా పడ్డాయి. కనీసం ఒక్క బాంబు కూడా పేలలేదు. పాకిస్తాన్ ఆర్మీ ఆలయంపై వేసిన బాంబులు ఇప్పటికీ tanot mata ఆలయం మ్యూజియంలో ఉన్నాయని చెప్తారు. ఇక 300 బాంబులు వేసిన పాక్ సైన్యం 1965 యుద్ధ సమయంలో పాకిస్తాన్ 3 వేరువేరు ప్రదేశాల నుంచి ఆలయంపై దాడి చేసింది. అప్పుడు ఈ అమ్మవారి ఆలయాన్ని రక్షించడానికి మేజర్ జైసింగ్ నేతృత్వంలోని 13 మంది గ్రెనేడియర్లతో కూడిన ఒక బృందం, సరిహద్దు భద్రతా దళానికి చెందిన 2 బృందాలు పాకిస్తాన్ మొత్తం బి గ్రేడ్ని ఎదుర్కొన్నాయి. ఈ యుద్ధంలో పాకిస్తాన్ ఈ ఆలయంపై 3000 బాంబులను వేసింది. ఆ బాంబులు దీపావళి బాంబులుగా మాదిరిగా కూడా పేలలేదు, ఎటువంటి భావం చూపలేదు. ఇక 1965లో ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకునే ఉద్దేశంతో పాకిస్తాన్ సైన్యం దాడి చేసింది. పాకిస్తాన్ సైన్యం కూడా మన సరిహద్దులోకి 4 కిలోమీటర్ల లోపలికి ప్రవేశించింది. దీని తర్వాత భారత సైన్యం ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ సైన్యంపై దాడి చేసిన తీవ్ర నష్టం కలిగించింది. అటువంటి పరిస్థితుల్లో పాక్ సైన్యం దృష్టి అమ్మవారి ఆలయంపై పడడంతో ఈ ఆలయాన్ని రక్షించే బాధ్యతను బిఎస్ఎఫ్ తీసుకుంది. నేటికి ఆలయ సరిహద్దు వద్ద భద్రతా దళం సిబ్బంది బాధ్యత నిర్వహిస్తున్నారు. బిఎస్ఎఫ్ సిబ్బంది ఆలయాన్ని శుభ్రం చేసి రోజు అమ్మవారికి హారతి నిర్వహిస్తారు. ఈ ఆలయం భారతదేశం పాకిస్తాన్ యుద్ధం తర్వాత చాలా ప్రసిద్ధి చెందింది. మొత్తానికి ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారిందని చెప్పాలి. అయితే గతంలో పాకిస్తాన్ మరి ఈ ఆలయంపై 3000 బాంబులు వేసినా కూడా పేలలేదంటే ఎంత శక్తివంతమైన అమ్మవారో మనకు అర్థమైపోతుంది. అదే భారత్ పాకిస్తాన్కి ఉన్న తేడా. అందుకే ఈ పాకిస్తాన్ కుక్కలు ఏమి చేయాలని మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. కానీ దొంగచాటుగా అమాయకపు భారతీయులను చంపేసిన ఉగ్రవాదుల పని మాత్రం ఇప్పుడు పట్టిరని చెప్పాలి. మొత్తానికి దానికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న వార్ ఇది కనుక పెద్దగా అయితే ఇంకా పాకిస్తాన్ స్మాష్, ఇంకేముండదు, మస్ అయిపోతుంది, ఇక కనపడదు. నాకు తెలిసి వరల్డ్ మ్యాప్లో ఈ పాకిస్తాన్ అనే మ్యాప్ అసలు ఇంకా ఉండదేమో ఈ వార్ జరిగితే మాత్రం. మొత్తానికి పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు దయనీయ స్థితిలో చాలా దారుణంగా భయభయంగా వణుకుతూ కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది భారత్. అది భారతదేశం యొక్క మన ధైర్యం కానీ, మనకున్న గట్స్ కానీ, మనకు భారతదేశానికి ఏదైనా సరే పెట్టుకుంటే ఇంకా అంతే. మళ్ళీ అందుకే భారతీయులతో మరోసారి పెట్టుకోవాలన్నా, భారతదేశం జోలికి రావాలన్నా కూడా ఉచ్చ పోసుకోవాలి.